Hello friends, welcome to my channel sirisai vlogs. Okay friends, ఇప్పుడు నేను చేయబోయే ప్రాంక్ ఏంటంటే మా పిల్లల మీద చేస్తున్నాను. ఏంటంటే అది వాళ్ళు రోజు డాడీ బిర్యానీ బిర్యానీ అంటున్నారు. నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను. వస్తా వస్తా వాళ్ళ కోసం నేను ఒక ప్యాకెట్ బిర్యానీ తెచ్చాను. అది బిర్యానీ అయితే అది తిన్నాక వాళ్ళకి నేను మధ్యలో ఏం చెప్తానంటే టేస్ట్ ఎలా ఉందని అడిగి వాళ్ళకి ఇది పిల్లి బిర్యానీ రా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఏదో చిన్నదిగా ట్రై చేస్తున్న పిల్లల మీద. ఓకే, మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బిర్యానీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను, వాళ్ళు లోపల ఉన్నారు, నేను బయట ఉన్నా, ఇప్పుడే వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, నేను బిర్యానీ తీసుకుని వెళ్ళి వాళ్ళకి పెడతాను ప్లేట్లో. మొత్తం తిన్నాక వాళ్ళకి మధ్యలో చెప్తాను వాళ్ళు ఏం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. Okay friends,
Out.
Sai biryani తెచ్చాను, తింటారా? రోజు అడుగుతున్నారు కదా, ఐదు ప్లేట్లు తెచ్చుకోండి పోండి.
Water glass.
నీళ్ళు తెచ్చుకోండి, వాటర్.
Water.
రోజు బిర్యానీ అని అడుగుతున్నారు కదా, బాగా కూర్చోండి, చూసుకోండి.
చాలు.
నువ్వు చూసుకో,
చాలు.
పీసులు అడుగునుండి పని పీసులు వేస్తాను. ఒకసారి దగ్గర నుంచి బిర్యానీ గుడ్డు ఉంది, తింటారా?
అన్నీ
వద్దురా, గుడ్డు అయిపోతుంది తర్వాత. ఇగో పెరుగు చట్నీ, గ్రేవీ. ఓకే తినండి తినండి,
గ్రేవీ.
నేను వేస్తాను. నీళ్ళు తాగేకు, ముందు రైస్ తినండి. కారంగా ఉంది గ్రేవీ.
చాలు.
తినండి తినండి, పీసులు కూడా కలుపుకోండి అందులో. మూడు పడుకోక అందులో ఒకటి తిని ఒక వీడియో తీస్తున్నాను. ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది.
బాగుందా? పీస్ తినండి, పీసు.
నేను తిన్నాను.
పీస్ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
బాగుందా? తిను తిను. ఇంకా అన్న వేయాలా నీకు? బాగుందా?
బాగుంది.
టేస్ట్ బాగుందా?
బాగుంది.
తినండి. పిల్లి బిర్యానీ, అది పిల్లి బిర్యానీ రా, నిజంగా పిల్లి బిర్యానీ అది
ఎవరైనా పిల్లి బిర్యానీ వేస్తారా?
చేస్తారు, బయట అమ్ముతున్నారు కదా, అందుకే మీకోసం తెచ్చాను. నిజంగానే పిల్లి బిర్యానీ ఏంటి నిజంగా పిల్లి బిర్యానీ అది తినేశారు మీరు. మీకు ఏమన్నా అయితే మరి పిల్లి బిర్యానీ తిన్నది మీరు. కోడి బిర్యానీ అనుకున్నారా? కాదు, పిల్లి బిర్యానీ తెచ్చాను నేను. మీరు మాటకి బిర్యానీ బిర్యానీ అంటున్నారు కదా, ఇంకోసారి అడగకూడదని నేను పిల్లి పిల్లి బిర్యానీ తెచ్చాను. తినండి. బాగుందా? బాగుందా? ఇంకా అదేం తినేస్తున్నాడు వీడు పిల్లి బిర్యానీ అంటే. తినే
కోడి బిర్యానీ అని చెప్పేసి పిల్లి బిర్యానీ తెస్తావు, నువ్వే తెంచి.
సరే, నువ్వు తిను.
నువ్వు నాకు ఇది వద్దు,
మరి ఏది కావాలి?
ఏది వద్దు, కోడి బిర్యానీ తప్ప.
అదే ఇది తిను తిను తినే తినరా.
కోడి బిర్యానీ అని కోడి బిర్యానీ కోడి బిర్యానీ అని చెప్పేసి పిల్లి బిర్యానీ తెస్తుంది.
పిల్లి బిర్యానీ బాగుందన్నా కదా, ఇప్పుడు దాకా తిన్నారు తిన. నేను తినిపిస్తుందండి ఇద్దరికి.
నువ్వు తిను,
నువ్వు ముక్క తిని బాగుందన్నావు కదా ఇందాక టేస్ట్ దా రా.
నువ్వు తిను.
నేను ఎత్తుపోతుందా ఎత్తుపోతుందా? తినే
నాకు వద్దు.
పిల్లి బిర్యానీ ఇప్పుడు దాకా తినేశారు.
కోడి బిర్యానీ కోడి బిర్యానీ అని చెప్పేసి పిల్లి బిర్యానీ తెస్తావా?
నువ్వేం తెచ్చావు?
నేను కోడి బిర్యానీ అని చెప్పానా? బిర్యానీ తెచ్చాను అన్నాను కానీ ఏ బిర్యానీ అని చెప్పానా నేను?
నాకద్దే
మరి ఇప్పుడు దాకా తిన్నా బాగుందన్నా.
కోడి బిర్యానీ అనుకుని తిన్నా.
అరే పిల్లి బిర్యానీ రా తిను, ఆ పళ్ళు లోపల పోతాయి.
నువ్వు తిను.
దాసరి తిను. ఏమో పొట్టుదానే ఎదుగుతావే, పిల్లి బిర్యానీ తిను.
వాంతి నాకు వాంతికి వచ్చేస్తుంది బాబోయ్. ఇంకొకసారి నువ్వు బిర్యానీ లేకపోతే తిను.
అదే రా, ఎక్కడికి రా. బిర్యానీ బిర్యానీ అన్నారు, ఎవరు తింటారు రా బిర్యానీ? తిన్నారా? కూర్చో కూర్చో.
తిను తిను.
డాడీ వద్దు డాడీ, బయట పడే డాడీ. పిల్లి బిర్యానీ నేను తిన్నా.
తినండి.
ప్లీజ్ డాడీ,
ఇంకొకసారి బిర్యానీ తెస్తే తిన్నా
ఏటా
బిర్యానీ చేసిన Daddy please.
నేను. Please
ఎందుకు
పిల్లి బిర్యానీ తిన్నాం డాడీ.
ఇప్పుడు దాకా బాగున్నా కదా డాడీ, తిను డాడీ, దా డాడీ.
వద్దు
వద్దు డాడీ,
డాడీ, ప్లీజ్ డాడీ.
వాంతింగ్ వచ్చేలాగా ఉంది. లేకపోతే బయట అన్న పడ, లేకపోతే నువ్వైనా తిను.
నేను నన్ను మీరు తిను.
వద్దు డాడీ.
సరే రండి, అది chiken biriyani అదే వచ్చి కూర్చొని చెప్తాను. కూర్చోని రా చెప్తాను. ఎవరు చెప్పినా వాళ్ళు కూర్చోండి, కూర్చొని తిను తిను
ప్రాంక్
తిను.
వద్దు డాడీ, ఇది పిల్లి బిర్యానీ నేను తిన్నా.
కాదురా, నేను ప్రాంక్ చేశాను రా వీడియో కోసం.
అది చూస్తేనే అర్థమైపోతుంది అది పిల్లి బిర్యానీ. వద్దు
కాదురా, ప్రాంక్ చేశాను రా మీకోసం. తినండి, ప్రాంక్ చేశాను నేను.
వద్దు.
chiken biriyani తినండి,
వద్దున్నా నాకు ప్రామిస్ చేయి chiken biriyani.
ప్రామిస్. chiken biriyani తినండి. మమ్మీకి కూడా తెలుసు, కావాలంటే మమ్మీని అడగండి.
అవునమ్మా,
అవునా మమ్మీ?
chiken biriyani
mummy mummy video తెస్తుంది కదా కెమెరాల మీద.
వీడియో తీస్తున్నా, మీరు ఎలా రియాక్షన్ ఇస్తారో, పిల్లి బిర్యానీ అంటే ఎలాగుంటుందో, మీ రియాక్షన్ ఎలాగుంటుందో చూద్దామని డాడీ నేను ప్లాన్ వేసుకున్నా.
మమ్మీకి నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను.
నిజమే, chiken biriyani తినండి.
నాకు ఈ మొక్క మొత్తం డౌట్గా ఉంది.
అంగా తినేస్తున్నాను.
ఒరే ఆ చికెన్ పీస్ సిరి చికెనేనా అది? చికెనేనా? టేస్ట్ తెలుస్తుంది కదా నీకు, ఎలాగొస్తుంది?
నాకే టేస్ట్ చేస్తాను, నాకే నాకు టేస్ట్ రాదు.
chiken biriyani తినండి.
chiken biriyani రా,
నిజం చెప్పండి.
నిజమే.
నేను తింటాను చూడు, నేను తింటాను చూడు.
chiken బిర్యానీ
అంగ డాడీ తింటున్నాడు చూడు, అదిగో నమ్ముతారా? పిల్లి బిర్యానీ అయితే డాడీ తింటాడా?
తింటా ఇప్పుడు? తినండి. Okay friends, bye friends, bye చెప్పండి.
బాయ్ ఫ్రెండ్,
బాగా ప్రాంక్, బాగా ప్రాంక్ అయ్యారు ఇద్దరు సిరి సాయి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
Okay, up
Okay, bye friends.
Bye friends.
up.